తెలంగాణ ప్రజలకు శుభవార్త. కొత్తగా ఇసుక పాలసీని అయితే తీసుకురాబోతున్నారు. ప్రజెంట్ ఉన్న ఇసుక విధానం చూసుకుంటే అక్రమాలను అరికట్టేలా అయితే, అంటే అక్రమాలు అయితే ఉన్నాయి, వీటిని అరికట్టేలా ప్రజల అవసరాలు తీరే విధంగా కొత్త విధానం తీసుకురావాలని చెప్పేసి గనులు ఖనిజాభివృద్ధి శాఖపై సమీక్షలో రేవంత్ రెడ్డి గారు అయితే అన్నారన్నమాట. ప్రజెంట్ ఒకే నంబర్ ఒకే పర్మిట్తో ఐదారు లారీలు అయితే తిరుగుతూ ఉన్నాయి. ఆకస్మిక తనిఖీలు అయితే చేసి పట్టుకున్నాం. ఇరవై శాతం ఇసుక అక్రమంగా తరలిపోతుంది. ఇసుక క్వారీయింగ్ అక్రమ రవాణాను వెంటనే అరికట్టాలి. అన్ని స్థాయిల్లో అవినీతిని అయితే పారద్రోలాలైతే అని చెప్పారు. అయితే ముఖ్యంగా కొత్త విధానంలో ఇసుక విధానం అంటే ప్రజలకు అవసరాలకు అనుగుణంగా కొత్త పాలసీని అయితే రూపొందించాలని అధికారులకు ఆదేశించారు. ఇందుకోసం ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు అనుసరిస్తున్న విధానాలను అధ్యయనం చేయాలని సూచించారన్నమాట. ఇసుక రవాణా, టీఎస్ఎండిసి కార్యకలాపాలపై విజిలెన్స్, ఏసీబీ విభాగాలతో తనిఖీ చేయాలని చెప్పేసి ఆదేశించారు. ప్రత్యేకంగా చూసుకుంటే ఇసుక క్వారీయింగ్ రవాణాకు సంబంధించిన అన్ని స్థాయిలో అక్రమాలు జరుగుతున్నాయని వాటిని వెంటనే అరికట్టాలని చెప్పారనమాట. నలభై ఎనిమిది గంటల్లో అన్ని స్థాయిల అధికారులు తమ వద్ద తమ పద్ధతి మార్చుకోవాలని, రెండు రోజుల తర్వాత ఏసీబీ విజిలెన్స్ విభాగాలు రంగంలోకి దిగుతాయని చెప్పేసి వారు తెలియజేశారు. సో తొందరలోనే చూసుకున్నట్లయితే ఇసుక విధానం కొత్త విధానం అయితే రాబోతుంది తెలంగాణలో. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. దీనికి సంబంధించి గైడ్లైన్స్ రాగానే ఏ విధంగా తీసుకోవాలి ఏంటనేది అయితే మీకు అప్డేట్స్ వస్తాయి. వచ్చిన వెంటనే వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.